నమస్తే, welcome to Maner news. ముందుగా హెడ్లైన్స్. అడ్లూరి వివేక్ వాకిటి ప్రమాణ స్వీకారం. కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో ముగ్గురికి చేరిన మంత్రుల సంఖ్య. అజాత శత్రువు బండారు దత్తాత్రేయ పుస్తక ఆవిష్కరణలో గవర్నర్కు ప్రశంసలు. మృగశిర కార్తెతో చేపలకు డిమాండ్. కరీంనగర్ టవర్లో మందు పంపిణీ. కొండగట్టులో కలకలం. 8 మంది నిందితుల అరెస్ట్. బులెటిన్ కి తిరిగి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గంలోకి మరో ముగ్గురు వచ్చారు. కాంగ్రెస్ అధిష్టానం ఎంపిక చేసిన వివేక్, అడ్లూరి లక్ష్మణ్ కుమార్, శ్రీహరి ఈ ముగ్గురు నేడు హైదరాబాద్ రాజ్భవన్ లో గవర్నర్ చే ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా వారిని సీఎం రేవంత్ రెడ్డి, ఇతర మంత్రులు, ప్రజాప్రతినిధులు అభినందించారు. కరీంనగర్ ఉమ్మడి జిల్లా నుంచి రాష్ట్ర మంత్రివర్గంలో ముగ్గురికి చోటు లభించినట్టయింది. రాష్ట్ర మంత్రివర్గంలోకి ముగ్గురికి చోటు లభించింది. కాంగ్రెస్ అధిష్టానం ఎంపిక చేసిన ముగ్గురు రాజ్భవన్లో గవర్నర్ చే ప్రమాణ స్వీకారం చేశారు. గడ్డం వెంకటస్వామి వారసుడిగా చెన్నూరు నుంచి గెలిచిన వివేక్ రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. 2009లో కాంగ్రెస్ తరపున పెద్దపల్లి ఎంపీగా గెలిచిన వివేక్ తెలంగాణ ఉద్యమ సమయంలో 2013లో బీఆర్ఎస్ లో చేరారు. 2014 ఎన్నికల సమయంలో మళ్లీ కాంగ్రెస్ లో చేరి పెద్దపల్లి కాంగ్రెస్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. 2019 ఎన్నికల తర్వాత బీజేపీలో చేరిన వివేక్ 2023లో మళ్లీ కాంగ్రెస్ లో చేరి చెన్నూరు ఎమ్మెల్యేగా గెలిచారు. తాజాగా ఆయనకు మంత్రి పదవి వరించింది. ధర్మపురి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి తొలిసారిగా గెలిచిన అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కు మంత్రి పదవి వరించింది. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన ధర్మపురి నియోజకవర్గం నుంచి గెలిచారు. 1968లో ఆయన కరీంనగర్ జిల్లాలో జన్మించిన అడ్లూరి పెద్దపల్లి కళాశాలలో ఐటీఐ పూర్తి చేశారు. 86, 94 మధ్య కరీంనగర్ జిల్లా ఎన్ఎస్యుఐ ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. 96, 2001 మధ్య ఏపీ యూత్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహించారు. 2006లో ధర్మారం జెడ్పీటీసీగా పోటీ చేసి గెలిచారు. 2009, 14, 18లో ధర్మపురం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. 2010, 12 మధ్య కరీంనగర్ జెడ్పీ చైర్మన్ గా పనిచేశారు. 2013, 14 మధ్య ఏపీఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ గా పనిచేశారు. 2018 నుంచి జగిత్యాల కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా కొనసాగుతూ ఉన్నారు. కాగా ముదిరాజ్ సామాజిక వర్గం ఉమ్మడి మహబూబ్ నగర్ కు చెందిన వాకిటి శ్రీహరి మక్తల్ అసెంబ్లీ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా గెలిచారు. సుదీర్ఘ కాలం ఆయన ఆ పార్టీలో అనేక సేవలందించారు. తాజాగా మంత్రివర్గంలో చోటు లభించింది.
శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, తెలంగాణ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాన్ని శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. తెలంగాణ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చినా లేదా నాకు తెలియవచ్చినా ఏ విషయాన్ని కర్తవ్యాలను సక్రమంగా నిర్వహిస్తానని, అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షం కానీ పరోక్షం కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయతను చూపుతానని, భారతాలని శ్రద్ధతో దైవ సాక్షిగా మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తున్నాను.
హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ ఆటోబయోగ్రఫీ పుస్తక ఆవిష్కరణ వేడుక ఘనంగా జరిగింది. హైదరాబాద్ శిల్పకళా వేదికలో హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ రచించిన ప్రజలైన ఆత్మకథను మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ ఆవిష్కరించారు. అనంతరం పుస్తక ప్రతులు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, ఏపీ తెలంగాణ సీఎంలు Chandrababu Naidu, Revanth Reddy, retired CJI justice NV Ramana తదితరులకు అందజేశారు. దత్తాత్రేయ తన 70 ఏళ్ల జీవిత సారాంశాన్ని పుస్తకంలో రాయగా వక్తలు దత్తాత్రేయ మంచితనాన్ని వర్ణించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, తెలంగాణ, ఏపీ, ఒడిశా, త్రిపుర గవర్నర్లు జిష్ణుదేవ్ వర్మ, జస్టిస్ అబ్దుల్ నజీర్, కంభంపాటి హరిబాబు, ఇంద్రసేనారెడ్డి హాజరయ్యారు. తెలంగాణ మంత్రులు Ponnam Prabhakar, Komatireddy Venkatareddy, BJP doctor MP Laxman, Congress నేతలు కేశవరావు, వి హనుమంతరావు తదితరులు హాజరయ్యారు.
అత్యంత వైభవంగా భారత ఉపరాష్ట్రపతి గారి కరకమలాలతో ఈ యొక్క హిందీ వర్షన్ను ఢిల్లీలో ప్రారంభించుకోవడం జరిగింది. మన ఉభయ రాష్ట్రాలలో రాష్ట్రాలకు సంబంధించినటువంటి నాయకత్వం పెరగాల్సినటువంటి అవసరం ఉంది. గౌరవించుకునేటువంటి సాంప్రదాయం ఏ పార్టీ అయినప్పటికీ కూడా, ఇంతకుముందు చెప్పారు అలై బలై గురించి, అన్ని పార్టీలను కూడా ఒక వేదిక మీదకి తెచ్చి అందరము కలిసిమెలిసి ఉండే విధంగా ఏ రకమైనటువంటి ప్రయత్నం బండారు దత్తాత్రేయను అందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ స్పిరిట్ తో ఈరోజు ఉభయ తెలుగు రాష్ట్రాలలో రాజకీయ
మృగశిర కార్తె ప్రారంభమైంది. ఇటీవలి కొంత ఎండల నుంచి ఉపశమనం కలిగింది. దీంతో కొంత ఉష్ణోగ్రతలు తగ్గాయి. నైరుతి ఋతుపవనాలు వేస్తూ ఉండడంతో అక్కడక్కడ వర్షాలు పడ్డాయి. కార్తీ ప్రారంభంలో చేపలకు డిమాండ్ పెరిగింది. దీంతో మార్కెట్లో చేపలకు గిరాకీ పెరిగింది. మాంసం ప్రియులు కొనుగోలు చేసేందుకు చేపల మార్కెట్లకు దారులు తీస్తున్నారు. దీంతో ధరలు పెరిగాయి. మృగశిర కార్తె నేపథ్యంలో ఉష్ణోగ్రతలు తగ్గుతూ వాతావరణంలో మార్పులు వస్తుంటాయి. కార్తె ప్రారంభంలో అందరిలో సంతోషం వ్యక్తమవుతుంది. అయితే ఈ కార్తె ప్రారంభంలో మాంసాహారులు చేప మాంసం తినేందుకు ఉత్సాహం చూపుతున్నారు. దీంతో మార్కెట్లు కిక్కిరిసిపోయాయి. డిమాండ్ పెరగడంతో చేపల ధరలు రెట్టింపయ్యాయి.
పెద్దపల్లి జిల్లా కేంద్రంలో చేపల మార్కెట్లు కిటకిటలాడాయి. మృగశిర కార్తె నేపథ్యంలో చేపల కొనుగోళ్ల కోసం భారీగా తరలివచ్చారు మాంసం ప్రియులు. నగరంలో ప్రధాన ఫిష్ మార్కెట్ కాలు పెడితే సందు లేకుండా ఉంది. ఎక్కువ మొత్తంలో కొనుగోళ్లు జరిగాయి. కీలు బొమ్మలు 550, రవ్వలు 250, జల్లలు 400, ఇలా చేపల ధరలు రెట్టింపయ్యాయి. పెద్దపల్లి చేపల మార్కెట్తో పాటు చెరువులో, కుంటల వద్ద చేపల విక్రయాలు విరివిగా జరుగుతున్నాయి. మృగశిర కార్తెలో చేపలు తినాలనే కోరిక తోడు కావడంతో మార్కెట్లో కొనుగోలుదారులు బార్లు తీరారు.
పురస్కరించుకొని ప్రతి సంవత్సరము ప్రతి ఆనవాయితీగా మనం తినడం జరుగుతుంది. ఈసారి కూడా తింటున్నాము. ఇది వాతావరణ మార్పు చెందుతుంది కాబట్టి కంపల్సరీ తినాలనేది ఆనవాయితీగా వస్తుంది. దాన్ని పురస్కరించుకొని మనం తినడం జరుగుతుంది. తింటే మంచిది అనేది పెద్దల ఆనవాయితీ, పెద్దలు చెప్పారు కాబట్టి మనం చేస్తున్నాము. వాతావరణ మార్పులు జరిగినప్పుడు ఎవరికి ఏం కాకుండా ఆరోగ్యంగా ఉంటారు అనేది ఉన్న వాళ్ళు కూడా అక్కడ ఇది హైదరాబాద్లో బత్తిని బ్రదర్స్ వేస్తారు. అది కాకుండా మామూలుగా ఉన్న వాళ్ళు చేపలు తినాలనేది ఒకటి ఉన్నది కాబట్టి మనం తినడం జరుగుతుంది. ఇది అందరూ తింటే మంచిది అనేది ప్రజల అభిప్రాయము, పెద్దలు చెప్పారు కాబట్టి మనం తినాలి. నిన్నటి రోజున 150 రూపాయల కిలో ఉండే, ఇవాళ మృగశిర అని ఒకటేసారి 200 చేసింది. ఇది కరెక్ట్ కాదు. ప్రజలకు మీ దగ్గరికి వస్తారు కాబట్టి వాళ్ళకు సహాయం చేసినట్టు ఉండాలి, కానీ మరీ మొత్తం దోపిడీ చేయొద్దు, కరెక్ట్ కాదు. మీరు ఆ ధర అనేది తగ్గిస్తే మంచిది అనేది మా కోరిక అని మేము విన్నవించుకుంటాం.
మృగశిర కార్తెలో చేపలు తినడం వల్ల అనారోగ్య సమస్యలు దూరం అవుతాయని నమ్ముతారు జనం. వేసవి నుంచి వర్షాకాలం ప్రారంభం నేపథ్యంలో చేప మాంసం తినడం వల్ల శారీరక సమతుల్యం, హృదయ సంబంధ వ్యాధుల నివారణ, పోషకాలు పెంపొందుతాయని చెప్తుంటారు. ఇందుకు అనుగుణంగా గ్రామాల్లో చెరువుల్లో చేపలు వండుతుంటారు. మృగశిర కార్తె పురస్కరించుకుని చేప మందు పంపిణీ ప్రారంభించారు. కరీంనగర్ టవర్ సర్కిల్ వద్ద కామారపు నరహరి స్వామి ఆధ్వర్యంలో 3 రోజుల పాటు వేసే చేప మందు వేయనున్నారు. ఈ అనేక దీర్ఘకాలిక వ్యాధులకు ఈ చేప మందు పనిచేస్తుందని, ఎలాంటి పథ్యం లేదని అన్ని వర్గాల వారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు కామారపు నరహరిస్వామి. మృగశిర కార్తె ప్రారంభం సందర్భంగా కరీంనగర్ టవర్ సర్కిల్ వద్ద చేప మందు వేస్తూ ఉన్నారు కామారపు నరహరిస్వామి బ్రదర్స్. 7, 8, 9 తేదీలో చేప మందు పంపిణీ కొనసాగిస్తున్నట్టు తెలిపారు. చిన్నారుల నుంచి వృద్ధుల వరకు ఈ మందు తీసుకోవచ్చన్నారు. తమ తండ్రి కామారపు రాజమల్లు తర్వాత తాము చేప మందు పంపిణీ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నట్టు చెప్పారు. 73 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నట్టు తెలిపారు. ఈ అవకాశాన్ని జిల్లా ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. వందలాది మంది వినియోగించుకుంటున్నారని తెలిపారు.
తేదీ 7, 8, 9 తేదీలలో మృగశిర కార్తె చేప మందు పెద్దగడియారం వద్ద వేస్తున్నాము. ఇది వేసుకున్నట వలన దగ్గు, దమ్ము, జ్వరము, కడుపుల నొప్పి, నడుము నొప్పి, పక్షవాతము, అరికళ్ళ మంటలు, మచ్చలు, తెలుపు, అజీర్త, ఎరుపు, ముట్టుసుల 88 వాదనలకి ఇది ఒకటే మందండి. ఎలాంటి పథ్యం లేదు. చిన్నపిల్లల నుండి వయోవృద్ధుల వరకు ఎవరైనా సేవించవచ్చు. ఇది దొరుకు స్థలము పెద్దగడియారం వద్ద కరీంనగర్ టవర్ సర్కిల్లో మాత్రమే దొరుకుతుంది.
ఇది 73వ సంవత్సరం. మా తండ్రి గారు కామారపు రాజమల్లు గారు, నా పేరు కామారపు నరహరిస్వామి, మా తమ్ముడి పేరు కామారపు విశ్వనాథం. వంశపార్యంగా మా డాడీ గారు కామారపు రాజమల్లు గారి వృత్తి ఇది. మేము కూడా అదే స్వీకరించడం జరుగుతుంది. అదే పద్ధతిలో 73 సంవత్సరాల నుండి, అంటే మేము పుట్టక ముందు నుండి ఇదే ప్లేస్లో ఇక్కడే పోస్తున్నాం పెద్దగడియారం వద్ద.
ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత పద్మ విభూషణ్ రామోజీరావుకు ఘన నివాళులర్పించారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ రామోజీరావు వర్ధంతిని పురస్కరించుకుని సిరిసిల్ల జిల్లాలో రామోజీరావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు సంజయ్. ఈ సందర్భంగా చంద్రయాన్ సందర్భంగా వారితో గడిపిన క్షణాలు ఎప్పటికీ మర్చిపోలేనన్నారు. చంద్రయాన్ విజయవంతంగా ప్రయోగించిన రోజు రామోజీ ఫిల్మ్ సిటీలో రామోజీరావుతో తాను దాదాపు 3 గంటల పాటు గడిపిన క్షణాలు ఇంకా నా కళ్ల ముందే మెదులుతున్నాయన్నారు. నిజాయితీ, క్రమశిక్షణ, దూరదృష్టి, అనుకున్నది సాధించే వరకు మొండి పట్టుదలతో వ్యవహరించే తీరు నాకెప్పటికీ స్ఫూర్తిదాయకమన్నారు. ఆయన ఆశయాల సాధనలో ఈనాడు గ్రూపు సంస్థలు మరింత ముందుండాలని కోరుకుంటున్నట్టు చెప్పారు. రామోజీ మన మధ్య లేకపోయినా ఆయన స్మృతులు, ఆశయాలు సజీవంగా ఉంటాయని చెప్పారు మంత్రి సంజయ్.
అందరం కూడా రామోజీరావు గారు ఇప్పటికీ మాతో ఉన్నట్టే, వారు మా మధ్యలో మెలుగుతున్నట్టే, వారు చెప్పినటువంటి మంచి మాటలను గుర్తు చేసుకుంటూ, వారు ఇచ్చిన స్ఫూర్తిని ఎప్పుడు తలుచుకుంటూ, వారిని కొలుచుకుంటూ మేము నిత్య జీవితం గడుపుతున్న పరిస్థితి. రామోజీరావు గారితో నాకు ప్రత్యేకంగా అనుబంధం ఉంది. నేను ఒక మామూలు కార్యకర్తగా ఉన్నప్పుడు కూడా, దాని తర్వాత ఎంపీగా గెలిచిన తర్వాత వారిని చాలాసార్లు కలవడం జరిగింది. ముఖ్యంగా చంద్రయాన్ కూడా వారితో కలిసి చూసేటువంటి ఒక అదృష్ట అవకాశం నాకు దొరికింది. దాదాపు 2-3 గంటల పాటు వారితో కలిసి ఉండడం జరిగింది. వారు కలిసినప్పుడల్లా కూడా వారి లోపల ఒక కమిట్మెంట్, ఒక నీతి, నిజాయితీ, క్రమశిక్షణ, నిబద్ధత నిజంగా వారికి మించిన వాళ్ళు ఎవరు లేరు. బట్టి వారు మన మధ్యలో ఉన్నా లేకున్నా కూడా రాబోయే రోజుల్లో కూడా వారి నుంచి తీసుకున్నటువంటి ఆలోచనను, వారి నుంచి నేర్చుకున్నటువంటి ఆ స్ఫూర్తులను ఎప్పుడు గుర్తు చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉంటాం. ఒక్కసారి వారికి నివాళులర్పిస్తూ.
3 నెలల రేషన్ ఒకేసారి పంపిణీ చేస్తూ ఉండడంతో షాపుల వద్ద లబ్ధిదారులు గంటల తరబడి పడిగాపులు కాస్తున్నారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో జవహర్ నగర్ లో ఉన్న రేషన్ డీలర్ షాప్ వద్ద సంచులను లైన్లో పెట్టిన వినియోగదారులు గంటల కొద్దీ ఎదురు చూస్తున్నారు. ఈ ఒక్క జవహర్ నగర్ లోనే కాదు, ఈ పరిస్థితి కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఇలానే గంటల కొద్దీ రేషన్ షాపుల వద్ద బియ్యం కోసం పడిగాపులు కాస్తున్నారు లబ్ధిదారులు. ఆన్లైన్ థంబు తీసుకోవడంలో ఆలస్యం కావడంతో ఒక్కొక్కరికి కనీసం 20 నిమిషాల నుంచి 30 నిమిషాల వరకు సమయం పడుతోందని డీలర్లు వాపోతున్నారు. ఇక కొద్ది రోజులుగా రేషన్ షాపుల వద్దకు వచ్చి తిరిగి వెళ్తున్నామని వినియోగదారులు ఆందోళన వ్యక్తం చేశారు. ఏ రోజుకు ఆ రోజు కూలి చేసుకుంటేనే పూట గడిచే తమకు ఇలా రోజుల కొద్ది రేషన్ షాపుల చుట్టూ కాళ్లు అరిగేలా తిరగాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు.
విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తుకు దిక్సూచిగా కరీంనగర్ మానేరు విద్యా సంస్థలు నిలుస్తున్నాయన్నారు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. కరీంనగర్ మానేరు విద్యా సంస్థల ఆధ్వర్యంలో తీగలగుట్టపల్లిలో ఏర్పాటు చేసిన Maneru Hugs and Hearts International Schools ను ఆ విద్యా సంస్థల చైర్మన్ కడారి అనంతరెడ్డి, సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డితో కలిసి ప్రారంభించారు. కేంద్ర మంత్రి సంజయ్ ఈ సందర్భంగా మాట్లాడుతూ 39 సంవత్సరాలుగా కరీంనగర్లో విద్యా బోధనను కొనసాగిస్తున్న మానేరు విద్యా సంస్థల యాజమాన్యాన్ని ఆయన ప్రత్యేకంగా అభినందించారు. మారుతున్న కాలానికి అనుగుణంగా విద్యార్థులకు అంతర్జాతీయ ప్రమాణాలతో విద్యను అందించడం మానేరు విద్యా సంస్థలకే దక్కిందన్నారు. సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి మాట్లాడుతూ కేవలం విద్యారంగంలోనే కాకుండా వివిధ రంగాల్లో మానేరు విద్యా సంస్థలు పాలు పంచుకోవటం అభినందనీయమన్నారు. మానేరు విద్యా సంస్థల అధినేత కడారి అనంతరెడ్డి మాట్లాడుతూ విద్యార్థులకు ఉన్నత ప్రమాణాలతో విద్యను అందించడమే లక్ష్యంగా ప్రపంచ స్థాయిలో విద్యా బోధన అందించే విధంగా హగ్స్ అండ్ హార్ట్స్ స్కూల్ ను ప్రారంభించినట్టుగా తెలిపారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తరహా విద్యా విధానాన్ని ఈ పాఠశాలలో బోధించనున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో మానేరు విద్యా సంస్థ డైరెక్టర్ కడారి సునీతారెడ్డి, మాజీ డిప్యూటీ మేయర్ రమేష్, మాజీ కార్పొరేటర్లు Kolagani Srinivas, Kasetti Lavanya Srinivas, BJP Congress party నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు, విద్యా సంస్థల ప్రిన్సిపల్లు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అనేక మంది ఈ పాఠశాలలో చదువుకున్నటువంటి విద్యార్థులు ఒక ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి పరిస్థితి మనం చూసినాం. మనం అన్ని ఫెసిలిటీస్తో, అన్ని హంగు ఆర్భాటాలతో, మంచి ఆలోచనతోని విద్యను అందించాలని చెప్పి ఒక మంచి ఆలోచనతోని ఇలా అనంతరెడ్డి గారు ఇవాళ ఈ స్కూల్ ప్రారంభించారు. దీని ఫీజు కూడా మిగతా కార్పొరేట్ స్కూల్ స్థాయిలో ఫీజులు కూడా ఉంటాయి. దానిలో సగం మందికి అనంతరం ఫ్రీ చేస్తాడు. దీంతో కమర్షియల్గా ఎప్పుడు ఆలోచించాడు, దీని ద్వారా డబ్బు సంపాదించాలి, దీని ద్వారా వేల కోట్లు సంపాదించాలని చెప్పి అనంతరానికి అటువంటి వాళ్ళ అక్క కూడా అటువంటి ఆలోచన ఉండదు. ప్లస్ మానే స్కూల్లో చదివేదంతా కూడా చాలా నిరుపేద పరిస్థితి. ఎందుకంటే ఇవాళ మనం చూస్తున్నాం, మనం పాఠశాలలు నడిపే స్థితిలో మనం లేం. ఏదైనా ఫీజు రింబర్స్మెంట్ 8,000 కోట్లు ఇవ్వాలి, గత ప్రభుత్వం ఇప్పుడు ఇచ్చే పరిస్థితి లేదు. ఇలా అనంతన వాళ్ళ మళ్ళీ ఇంకో స్కూల్ ప్రారంభించడం చాలా మంచి ఆలోచన. ఎందుకంటే ప్రైవేటు విద్యా సంస్థలు నడిపే స్థితిలో మనం లేము. ఇవాళ మంచి ఆలోచన ఇంకా కల్పించాలని చెప్పి ఆ అమ్మవారిని వేడుకుంటూ అందరం ఇటువంటి విద్యా సంస్థలు ప్రోత్సహించాలి, మన పిల్లల్ని విద్యా సంస్థలు చేర్పించాలి.
మధ్య తరగతి ప్రజలందరికీ కూడా, ముఖ్యంగా ఎక్కడ కూడా మాకు స్కూళ్ళ ఫీజులు బాగున్నాయి తగ్గియాలా, వేరే స్కూల్లో మాకు చాలామంది వచ్చి కన్సెషన్ చేపియండి సార్ అని వస్తూ ఉంటారు. కానీ మాకు ఆ అవకాశం పడకుండా, అవసరమే పడకుండా అందరికీ అందుబాటులో ఫీజులు తీసుకుంటూ నాణ్యమైనటువంటి విద్య అందిస్తూ అందరి మన్ననలు పొందుతూ ఎక్కడ కూడా కమర్షియల్గా కాకుండా మంచి నాణ్యమైన విద్యను అందించాలనేటువంటి సదుద్దేశంతో ఆడుకుంటూ పాడుకుంటూ చదువుకునే విధంగా, అంటే ప్రాక్టికల్గా ఈజీగా నేర్చుకునే విధంగా ఏర్పాటు చేసినటువంటి, ఎంత మంచి పునాది ఉంటే భవిష్యత్తులో అంత మంచిగా చదువుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక మంచి పునాది వేయడానికి ఇది పూర్తి అవకాశం ఉంది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకుంటారని చెప్పి అనుకుంటూ ఆశిస్తూ తప్పకుండా ఇంత మంచి స్కూల్ను, ఇంత మంచి ప్లే స్కూల్ ఏర్పాటు చేసి అన్ని రకాలుగా వసతులు కల్పించి మంచి ఫ్యాకల్టీ కల్పిస్తున్నటువంటి.
యూజువల్గా MANAIR స్కూల్ అంటే ఐఐటి ఫౌండేషన్ మానేరు నుంచే స్టార్ట్ అయింది. ఐఐటి ఫౌండేషన్ స్థాపించబడింది కూడా ఐఐటి రామయ్య గారు అనేది మీ అందరికీ తెలుసు. చొక్కరామయ్య గారు కరీంనగర్కి ఎప్పుడు వచ్చినా MANAIR స్కూల్కి వచ్చేవారు. అటువంటి వ్యక్తి ఇక్కడికి రావడము, మా స్నేహబంధము కొనసాగుతూ ఇలానే ఉంటుంది అనేటువంటి ఆశతో. రెండోది, ముఖ్యంగా ఈ ఫంక్షన్కి మన కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు కూడా నాకు చాలా మంచి ఆప్తులు. మాకు we have a strong bond, lovely bond, ఒక అద్భుతమైన బంధం, ఒక స్నేహపూరితమైన బంధం. కానీ ముఖ్యంగా ఒకటి చెప్పదలుచుకున్నాను, ఇక్కడ స్కూల్స్లో మేము వచ్చింది 1986లో. అప్పటి నుండి నిరంతరం నిర్విరామంగా ఒకే పద్ధతిలో క్వాలిటీని మాత్రం మెయింటైన్ చేస్తూ మార్పులు స్కూల్లో కూడా చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి చేస్తూ, హై స్కూల్ కూడా ఇక్కడ వేరే నర్సరీ టు 10th కూడా త్వరలో మేము స్టార్ట్ చేస్తాం. అక్కడ అది ప్రారంభించి దానికి దీనికి అనుసంధానంగా, అంటే దీనికి అది ఫీడర్గా మేము చేసుకునేటువంటి అవకాశం ఉంది.
కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం పొలంపల్లి పెద్ద చెరువును పూడ్చివేస్తున్న రియల్టర్లపై చర్యలు తీసుకోవాలని సంబంధిత రెవెన్యూ అధికారులను డిమాండ్ చేశారు సిపిఐ మండల కార్యదర్శి బోయిని తిరుపతి. పొలంపల్లి పెద్ద చెరువును పరిశీలించిన సిపిఐ బృందం అక్కడి పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చెరువు సమీపంలోని వ్యవసాయ భూములు కొనుగోలు చేసిన రియల్టర్లు కొందరు రోడ్డుకు సమాంతరంగా ఎత్తు పెంచేలా మట్టిని నింపుతున్నారన్నారు. దీనివల్ల కాలువ కూడుకుపోవడంతో చెరువులోకి నీరు వచ్చే అవకాశాలు లేకుండా పోతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. పోలీసు, రెవెన్యూ అధికారులు స్పందించి చెరువు కల్వర్టు దెబ్బతినకుండా చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో తమ పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన చేపడతామని హెచ్చరించారు సిపిఐ మండల కార్యదర్శి తిరుపతి. బూటకపు ఎన్కౌంటర్లతో మావోయిస్టులు అమాయకపు ఆదివాసీలను కేంద్ర ప్రభుత్వం హత్య చేస్తుందని ఆరోపించారు సిపిఐ జిల్లా కార్యదర్శి తాండ్ర సదానందం. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఎన్ఎస్ గార్డెన్ లో మండల పట్టణ పదో మహాసభ నిర్వహించారు. ఈ సభల్లో పాల్గొని ఆయన మాట్లాడారు. కమ్యూనిస్టు పార్టీని ఈ జిల్లాలో ఒక బలమైన శక్తిగా ఎదగడానికి పార్టీ నాయకులు, కార్యకర్తలు కృషి చేయాలన్నారు. ఈ నెల పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఎంబీ గార్డెన్ లో 28న నిర్వహించే జిల్లా 4వ మహాసభని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం పాశవికంగా వ్యవహరిస్తున్న తీరును తాము ఖండిస్తున్నామన్నారు.
రోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పెద్దపల్లి మండల 10వ మహాసభ జరుగుతూ ఉన్నది. డెవలప్మెంట్ చేసుకోవడం కోసమే మహాసభలు దోహదపడతా ఉన్నాయి. అందులో భాగంగానే ఈ నెల 28వ తేదీ రోజున ఎంబీ గార్డెన్లో మన జిల్లా మహాసభలు కూడా జరగబోతూ ఉన్నాయి. ఆ జిల్లా మహాసభలో అందరూ కూడా కార్మికులు, కర్షకులు, ప్రజలు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా ప్రజలందరికీ, ప్రజానీకానికి మేము తెలియజేస్తా ఉన్నాం. మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ రాబోయే కాలంలో పెద్దపల్లి మండలంలో కనీసం ఒక 2-3 మొన్న రెండు డివిజన్స్ అన్న కూడా గెలవేదానికోసం మన ప్రయత్నం కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజానీకాని కోసం, కార్మిక వర్గం కోసం, కర్షకుల కోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ ముందు వరుసలో ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి కానీ ఖచ్చితంగా వామపక్ష పార్టీలుగా సిపిఐగా మేము అందరికీ ఇప్పించే కార్యక్రమం కూడా తీసుకుంటాం ఖచ్చితంగా. ఎందుకంటే గతంలో మనం ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మనం పొత్తున్నాం కాబట్టి ఇక్కడ ఎవరైతే ఇళ్ల స్థలాలు లేనటువంటి నిరుపేదల్ని ఐడెంటిఫికేషన్ చేసి గుర్తించి ఖచ్చితంగా వారికి ఇచ్చేదానికోసం మేము కమ్యూనిస్ట్ పార్టీగా పనిచేస్తాం. మరి మహాసభలు విజయవంతం చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము కోరుకుంటూ భవిష్యత్తులో కమ్యూనిస్ట్ పార్టీ ప్రజల వైపున ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి భారీగా తరలివచ్చారు భక్తులు. ఆదివారం సెలవు దినం కావడంతో కుటుంబ సమేతంగా తరలివచ్చిన భక్తులు కోనేరులో స్నానాలు ఆచరించి కోడె మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయంలో క్యూలైన్ల ద్వారా స్వామివారి దర్శనం చేసుకున్నారు. ఈ సందర్భంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లు పర్యవేక్షించారు ఆలయ ఈవో వినోద్. జగిత్యాల జిల్లా మల్యాల మండలం కొండగట్టులో ఉప్పు రమణారెడ్డి హత్య కలకలం రేపింది. కొండగట్టు గుట్టపైకి వెళ్లే మెట్లదారి పక్కనే కందకంలో పూడ్చిపెట్టగా సీఐ నీలం రవి ఆధ్వర్యంలో పోలీసులు మృతదేహాన్ని వెలికితీశారు. మృతదేహాన్ని అక్కడే పోస్ట్ మార్టం చేసి బంధువులకు అప్పగించారు. ఈ సందర్భంగా మల్యాల సీఐ నీలం రవి మాట్లాడుతూ ఉప్పు నిరంజన్ రెడ్డి అనే వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టినట్టు తెలిపారు. ఈ హత్యలో 8 మంది పాల్గొన్నట్టు ప్రాథమిక విచారణలో తేలిందని, ఇంకా విచారణ కొనసాగుతుందని తెలిపారు. అనంతరం మృతుడి సోదరుడు నిరంజన్ మాట్లాడుతూ తన సోదరుడు ఉప్పు రమణారెడ్డి పథకం ప్రకారమే పాత కక్షలతో 8 మంది కలిసి హత్య చేశారన్నారు. గతంలో కూడా రమణారెడ్డితో వారికి పాత కక్షలున్నాయని గుర్తు చేశారు. కాగా నిందితుడి తల్లి మాత్రం ఇవేవి తమ కుమారుడికి తెలియదని తెలిపారు.
అని ప్లాన్ తోటే కొట్టి చంపారు వాళ్ళు.
ఏం పేరు మీ తమ్ముని పేరు ఏం?
ఉప్పు రమణారెడ్డి
ఏం జరిగింది?
అని రాత్రి సుమారు రాత్రి కొట్టిరు.
ఉమ్, ఉమ్,
అక్కడ కొట్టినాక తీసుకొచ్చి కొట్టుకుంటా చేసి అన్ని బండలతో కొట్టి ట్రాక్టర్ తోటి కొట్టి కట్టేసి ఇవన్నీ కక్షతోటే కదా, ఏ మ్యాటర్ అనేది తెలియదు కాబట్టి అన్ని ప్లాన్ తోటి అండ్ బతుకుండద్దని అన్ని చంపారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అన్ని 8 మంది అయితే మనకు పాత కక్షలు అంటే చిన్న చిన్న గొడవలు ఉన్నాయి వాళ్ళకు, వాళ్ళందరికీ లేవు, ఒక ఇద్దరికి ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
వాళ్ళ పెళ్ళి సంబంధం లేదు, భరత్ సంబంధం లేదు, ఏది సంబంధం లేదు. పెళ్ళి 5 తారీఖు పెళ్ళి ఉంది, ఇది 2 తారీఖు అంది అల్బీ ఉంది. 2 తారీఖు నాడు వాడు వేసుకొని వచ్చి అన్ని కొట్టిండు. వాళ్ళ అల్లుడు నీడు కొట్టేయన్ని కథం చేయనని చేసారు. ఈ పెళ్ళికి సంబంధం లేదు, ఏది లేదు. ఆడు క్యాజువల్గా అత్తడు పోతాడు ఇంటికి, ఎన్ని కథం చేయాలనే చేసారు.
చెప్పమ్మా.
సార్ పెళ్లి కానీ పిలిచిర్రు పిల్లల్ని, ఒక కొడుకుని ఈశ్వర్ని. ఇక వాళ్ళు ఏం జరిగిందో సార్, చంపింది తెలియదు, ఎట్లా తెలియదు సారు. మా పిల్లల మీద వేసిర్రు. మేమైతే గరీబ్ వాళ్ళం, పని చేసుకొని బతికేటోళ్ళం, మాకు ఇటువంటి ఎప్పుడు తెలియదు సార్. మాకు ఆ పిల్లగాడు అస్సలే పగలేడు, ఇక్కడనే ఉంటాం సార్. దోస్తు బాగా. ఇప్పుడు ఏడుగురు పట్టుకున్నారు అంటూ హైదరాబాద్ కూడా పంపించి ఆ పిల్లగాన్ని మా కొడుకును పట్టించింది కూడా మాకు చెప్పలేరు సార్. మా కొడుకును పంపించింది కూడా అసలు మాకు చెప్పని లేదు, ఆయన పట్టుకపోయింది తెలియదు, మాకు ఏది తెలియదు, మాకు ఇంత కూడా తెలియనియకుండా చేసిర్రు. మా కొడుకున సాయంత్రం 5 గంటలకు 4 గంటలకు అని చెప్పిర్రు. వాళ్ళు మా 11, 10కి ఆమె ఇంటికి వస్తే తెలిసింది, కానీ మాకు అంతవరకు దాకా తెలియదు. పిల్లలకు పాత బట్టలు ఇప్పి పారేపిచ్చి కొత్తవి కొనిపించిందట. అన్ని కొత్త బట్టలు, బూట్లు ఇవన్నీ మా పిల్లగాళ్ళ మీద రుద్దుడు. ఏమన్నా అంటే ఐదుగురు ఒప్పుకోర్రు అంటుర్రట. ఐదుగురు ఎందుకు ఒప్పుకోర్రు సార్? వాళ్ళు చేసి మా పిల్లగాళ్ళ మీద పెట్టు.
కొండగట్టులో నిన్న ఉప్పు నిరంజన్ రెడ్డి అనే వ్యక్తి పోలీస్ స్టేషన్కి వచ్చి గత వారం 2వ తారీఖు వాళ్ళ తమ్ముడు ఉప్పు రమణారెడ్డిని కొంతమంది వ్యక్తులు కొట్టి చంపినట్లుగా అతనికి ఇన్ఫర్మేషన్ రావడంతో పోలీస్ స్టేషన్కి వచ్చి దరఖాస్తుగా అతను ఒక మర్డర్ కేసు రిజిస్టర్ చేసినాము. దాంట్లో భాగంగా ఆల్రెడీ ఆ డెడ్ బాడీని కొండగట్టు సమీపంలో పూడ్చిపెట్టినట్లుగా మాకు ఆధారాలు ఉండడంతో ఇవాళ ఈరోజు ఎంఆర్ఓ గారి సమక్షంలో ఆ పూడ్చిపెట్టిన డెడ్ బాడీని ఉప్పు రమణారెడ్డి అనే వ్యక్తి డెడ్ బాడీని ఎగ్జిబిషన్ ప్రక్రియలో భాగంగా దాన్ని బయటికి తీసి డాక్టర్ గారిని ఇక్కడికే పిలిపించి పోస్ట్ మార్టం అనంతరం ఆ డెడ్ బాడీని వాళ్ళ బంధువులకు అప్పగించడం జరిగింది. దీంట్లో పాల్గొన్న వ్యక్తుల మీద ఇంకా విచారణ నడుస్తున్నది. 8 మంది పాల్గొన్నట్లుగా ప్రాథమిక సమాచారం ఉంది. తదనంతరం పూర్తి వివరాలు తెలియజేస్తాం.
రాష్ట్ర కేబినెట్ లో ముస్లింకు అవకాశం కల్పించాలని కాంగ్రెస్ మాజీ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు అబ్దుల్ రెహమాన్ ఆవేదన వ్యక్తం చేశారు. కరీంనగర్లోని కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వ ఏర్పాటులో ముస్లిం పాత్ర ఎంతో ఉందని గుర్తు చేశారు. ఎమ్మెల్సీ పదవి ఇచ్చిన సియాసత్ పేపర్ చీఫ్ అమీర్ అలీ ఖాన్ ను కేబినెట్ లోకి తీసుకోవాలని కోరారు.
ఒక్క మైనార్టీ కూడా ఇవ్వలే. చాలా బాధ. ఒక కాంగ్రెస్ పార్టీ మైనార్టీగా, ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నన్ను చాలా బాధగా ఉంది ఈరోజు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి దాదాపు 18 నెలలు గడిచిపోయింది. ఇప్పుడు వరకు ఒక మైనార్టీని అవకాశం ఇయ్యలే క్యాబినెట్లో. నేను గౌరవ ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ ఖార్గే గారిని, మేడం శ్రీమతి సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని, పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారిని, మీనాక్షి నటరాజన్ మేడం గారిని, అలాగే ముఖ్యంగా గౌరవ మంత్రివర్యులు ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తున్నా, కనీసం ఒక 2 మైనార్టీ పదవులు మైనార్టీలని ఇవ్వాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఆయనని మంత్రి పదవి ఇస్తే ఆయన ప్రతి ఒక్కరిని హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అందరినీ కలుపుకోపోయే వ్యక్తి ఆమిర్ అలీ ఖాన్ గారు. దయచేసి మీరు రిక్వెస్ట్ చేస్తున్నా, అవకాశం కల్పించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. మైనార్టీలో ఆందోళన చేయడానికి సిద్ధంగా అవుతుర్రు, దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. అడ్లూరి వివేక్ వాకిటి ప్రమాణ స్వీకారం. కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో ముగ్గురికి చేరిన మంత్రుల సంఖ్య. అజాత శత్రువు బండారు దత్తాత్రేయ పుస్తక ఆవిష్కరణలో గవర్నర్కు ప్రశంసలు. మృగశిర కార్తెతో చేపలకు డిమాండ్. కరీంనగర్ టవర్లో మందు పంపిణీ. కొండగట్టులో కలకలం. 8 మంది నిందితుల అరెస్ట్. ఇవి నాటి MANAIR NEWS. నమస్తే.